సాయంత్రం 6 దాటింది. విక్రమ్ అంతకు ముందే బయటికి వెళ్ళాడు. అతను కోబ్రాని ఇండియా పంపే ఏర్పాట్లలో మునుగున్నాడు. ఛాయ మాత్రం తన గదిలో మంచం మీద పడుకుని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తోంది. ఆమె కళ్ల ముందు తన బాయ్ ఫ్రెండ్స్ అంతా నిలిచి ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నారు. అందరిలో ఎవరు అందంగా ఉంటారో, ఎవరు స్మార్ట్గా ఉంటారో, ఎవరు ఎంత చక్కగా మాట్లాడతారో, ఎవరు ఎంత తీయగా నవ్వగలరో బేరీజు వేస్తుంది ఆమె మనసు. ఆమెకెంతో మందితో సంబంధమున్న విజయ్ అంటే ఒక రకమైన ప్రత్యేక అభిమానం ఉంది. అయితే కోబ్రాని చూశాక విజయ్ రూపం తుడిచిపెట్టుకుపోయింది. ఎలాగైనా కోబ్రాని లోబరుచుకోవాలి అనుకుంది ఆరాటంగా. కానీ అదంత తేలిక కాదని ఆమె మనసు హెచ్చరించింది. ఎన్నో విధాలుగా అతన్ని కలవాలన్న ప్రయత్నం ఫలించనేలేదు. అయినా ఆమె నిరాశ చెందలేదు. కోబ్రాకున్న బలహీనతల్లో స్త్రీ చాపల్యం ముఖ్యమైందని ఆమె వింది. అందుకే ఎలాగైనా అతన్ని ఆకర్షించి అతని చేతిలో నలిగిపోవాలి అని నిశ్చయించుకుంది. ఆ ఆలోచనలోనే ఆమెతో పరిచయం ఉన్న యువకులంతా ఓసారి కళ్ల ముందు నిలిచారు. కాలింగ్ బెల్ సున్నితంగా మోగింది. ఆ ఆలోచనలోంచి తేరుకున్న ఛాయ లేచి తలుపు తీసింది. వచ్చింది యదు. ఏంటి అంది కళ్ళు చిట్లించి. నాన్నగారు రావడం ఆలస్యమవుతుంది. ఒకవేళ నైట్కి రాకపోయినా రాకపోవచ్చు. మీరు కంగారు పడద్దని చెప్పమన్నారు వినయంగా అన్నాడు యదు. ఫోన్ చేయొచ్చుగా, కాస్త చిరాగ్గా అంది ఛాయ. చేశారు. ఎంగేజ్ సౌండ్ వచ్చింది. ఓకే నువ్వెళ్ళు అందామె. అతను వెళ్ళిపోయాడు. తెచ్చిపెట్టుకున్న చిరాకంతా మాయమైపోయింది. మొహంలోకి కొత్త వెలుగొచ్చింది. గబాల్న ఫోన్ దగ్గరికి వెళ్ళి కోబ్రాకి ఫోన్ చేసింది. కోబ్రా ఫోన్లో సరిగ్గా మాట్లాడ్డని, తను చొరవ తీసుకుంటే తప్ప అతను బయటపడ్డని ఆమెకు తెలుసు. ఆ రోజు ఫోన్లో తన మాట సరిగ్గా వినిపించుకోకుండా ఫోన్ పెట్టేశాడని కోపం కూడా వచ్చింది. అయినా ఆ కోపం ఎక్కువసేపు ఉండలేదు. అతని మీదున్న కాంక్షతో తర్వాత అతని కోసం ఎన్నోసార్లు ప్రయత్నించింది. కానీ కనీసం అతను ఫోన్లో కూడా దొరకలేదు. తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు కోబ్రా పేరు ఎత్తడానికి వీల్లేదు. అందుకే ఎలాగైనా ఈ రాత్రి అతన్ని కలుసుకోవాలని గట్టిగా అనుకుంది. అయితే కోబ్రా ఇంట్లో లేడు. ఛాయకి ఎక్కడలేని నీరసం ఆవరించేసింది. మనసంతా చిరాగ్గా అయిపోయింది. ఏదైనా లిక్కర్స్ తీసుకుందామనుకుంది. కానీ ఎందుకో ఆ అభిప్రాయాన్ని మార్చుకుని నీట్గా డ్రెస్ చేసుకుని బయటకొచ్చింది. లిఫ్ట్ దగ్గరికి నడుస్తుంటే కోబ్రా కిందకు తోసి చంపిన పక్కింటి నౌకరు కుర్రాడు గుర్తొచ్చాడు. ఒళ్ళు అదోలా జలదరించింది. పాపం పూర్ ఫెలో, పోలీసు వాడే ఉండి జాగ్రత్త పడలేకపోయాడు అనుకుంది. కిందకొచ్చి పార్కింగ్ ప్లేస్లో ఉన్న తన కారు తీసుకుని బయలుదేరింది. అరగంట తర్వాత కారు ఓ పెద్ద హోటల్ ఆవరణలో ప్రవేశించాగింది. అక్కడి వాచ్మెన్ వినయంగా విష్ చేసి తలుపు తీసి పట్టుకున్నాడు.
ఆమె దిగగానే కారు అవతలగా పార్క్ చేయడానికి మరొకతను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఛాయ చకచకా నడుస్తూ హోటల్కి ఎడం వైపునున్న బార్ సెక్షన్లోకి నడిచింది. అక్కడి స్టూవర్డ్ విష్ చేశాడు. ఆమె తల పంకించి అలవాటుగా కూర్చునే టేబుల్ ముందు కూర్చుంది. స్టూవర్డ్ ఆజ్ఞ ప్రకారం ఓ బీరు బాటిల్, దానికి కావలసిన సరంజామా టేబుల్ మీద ఉంచాడు బేరర్. ఆమె తరచూ ఆ హోటల్కి రావడం, అదే టేబుల్ ముందు కూర్చుని బీరో విస్కీనో తాగడం అలవాటే. అయితే అలవాట్లేంది ఒంటరిగా రావడం. ఆమె బాయ్ ఫ్రెండ్స్తో తప్ప రాదు. అందుకే కాస్త ఆశ్చర్యంగా చూశారు బేరర్సు వాళ్ళు. అదేం పట్టించుకొని ఛాయ బీరు బాటిల్ ఖాళీ చేస్తోంది. మేడం, చేతిలోని ఆర్డర్ బుక్ చూపిస్తూ వినయంగా అడిగాడు స్టువర్డ్. ఆమె ఏదో అనబోయింది. అప్పుడే ఎవరో హాయ్ అన్నారు. చివ్వున తల తిప్పి చూసింది ఛాయ. అంతే, ఆమె మొహం వెలిగిపోయింది. ఆమె కళ్ళు తళుక్కుమన్నాయి. ఆ పిలిచింది కోబ్రా. గబాల లేచి అతని చెయ్యందుకుని టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏం తీసుకుంటావ్ అంది ఉత్సాహంగా. నువ్వేం తీసుకుంటే అదే నవ్వాడు కోబ్రా. నో, నేను బీరు మాత్రం తీసుకున్నాను. నువ్విప్పుడే వచ్చావా? ఒంటరిగా వచ్చిన అతన్ని తినేసేలా చూస్తూ అందామె. అవును. ఒంటరిగానా? అల్లరిగా నవ్వాడతను. మరి? చుట్టూ చూస్తూ అంది ఛాయ. జంట నువ్వున్నావుగా. You naughty. అతని చేతిని తన చేతిలోకి తీసుకుని మెల్లగా నొక్కిందామె. అతను నవ్వాడు. నన్ను తప్పించుకుని తిరుగుతున్నావు ఏం, అంత అగ్లీగా ఉన్నానా? పెదవిని అదోలా విరుస్తూ అంది ఛాయ. లేదు, నీ మత్తులో పడి అసలు విషయాన్ని మర్చిపోతానేమో అని కాంక్షగా ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు కోబ్రా. ఆమె పొంగిపోయింది. ఇవాళ నీ కంపెనీ కావాలి అతని కళ్ళలోకి చూస్తూ అంది. షూర్, ఇవాళ నేను free. Thank you Cobra, thank you very much. ఉత్సాహంగానే స్టూవర్డ్ని పిలిచి మెల్లగా ఏదో చెప్పింది. అతను తలూపి వెళ్ళిపోయాడు. 10 నిమిషాల తర్వాత అతనొచ్చి ఆమెకేదో చెప్పాడు. Thank you అంటూ ఉత్సాహంగా లేచి కోబ్రా చేయి పట్టుకుని లాగింది. అతను లేచాడు. అతను ఎక్కడికని అడగను లేదు, ఆమె చెప్పనూ లేదు. సాధారణంగా విదేశాల్లో ఫ్రీ లవ్ బర్డ్స్ ఎక్కువ, ఆ హోటల్లో మరీ ఎక్కువ. ఒంటరి వాళ్ళు ఆ హోటల్ దరిదాపులకు కూడా ఎవరూ రారు. ఛాయ కోబ్రా చేయి పట్టుకుని లిఫ్ట్ రూంలోకి వెళ్ళింది. కన్ను మూసి తెరిచేటంతలో 8వ అంతస్తులో ఉన్నారు ఇద్దరు. ఛాయ అలవాటున్న దానిలా కారిడార్లోంచి నడుస్తూ వెళ్లి ఓ రూమ్ దగ్గర ఆగింది. ఇద్దరూ రూంలోకెళ్లారు. అది స్వర్గంలా ఉన్న ఓ సూట్. లోనికెళుతూనే తలుపులు మూసి లాక్ చేసింది ఛాయ. అందమైన టేబుల్ మీద గ్లాసులు, లిక్కర్స్ వగేరాలున్నాయి. ఆమె తరచుగా ఇక్కడికొస్తుందని గ్రహించిన కోబ్రా చిన్నగా నవ్వాడు.
విస్కీ గ్లాసులో ఐస్ క్యూబ్స్ వేస్తూ, ఈ రోజు కోసం ఎంతకాలంగా చూస్తున్నానో తెలుసా? మత్తుగా అందామె. ఎంతో కాలంగానా? మన పరిచయం అయ్యే ఎంతో కాలం కాలేదు నవ్వాడతను. ఈ కాలమే నాకు యుగాలు అతనుకో గ్లాస్ అందిస్తూ అందామె. అతను చీర్స్ చెప్తూ ఓరగా చూశాడు. నిమిషాలు దొర్లుతున్నాయి. ఇద్దరిలోనూ మత్తు కాంక్ష పెరుగుతున్నాయి. తాగారు, తిన్నారు. ఆకలి దప్పికలు తీరాక ఓ 2-3 గంటలు ఏవేవో ప్రణయకావ్యాలు వల్లించుకుంటూ ఏకశయ్య మీదే ఉండిపోయారు. ఛాయ కళ్ళు తృప్తిగా అర్మూతలు పడ్డాయి. డియర్, నువ్వు ఇండియా వెళుతున్నావు కదూ? హఠాత్తుగా అంది. అవును, మీ డాడీయేగా పంపుతున్నారు. నేను వస్తాను డియర్, గుసగుసగా అతని చెవిలో అందామె. ఎక్కడికి? ఇండియాకి. ఎందుకు? నీకోసం, గోముగా అంది. నాకోసమా, విజయ్ కోసమా? బిగుసుకుపోయింది ఛాయ. కంగారు పడకు ఛాయ, నాకేం పట్టింపు లేదు నువ్వెవరితో స్నేహం చేసినా. అసలు నాకెందరితో పరిచయాలున్నాయో నాకే గుర్తులేదు. బతికినన్నాళ్ళు జాలీగా బ్రతికేయడమే మన పాలసీ. అయితే నీతో పాటు నన్ను ఇండియా తీసుకెళ్ళు, అతని గుండెల మీద తలానించి గుసగుసగా అంది ఛాయ. సారీ డియర్, నేను పెద్ద పని మీద వెళుతున్నాను. వెళుతూ కాళ్లకో బంధం వేసుకుని వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు. అదీగాక నువ్వు నాతో పరిచయం పెంచుకోవడం మీ నాన్నకు అసలు ఇష్టం లేదు. అందుకే ఇక్కడే కలుద్దాం. మనిద్దరం ఇక్కడుండేవాళ్లమే. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలవచ్చు, ఓకే? ఆమె జుట్టు సవరిస్తూ అన్నాడు కోబ్రా. ఇంకా వెళదామా? మళ్ళీ ఎప్పుడు? అతని మెడ చుట్టూ చేతులు పెనవేసి అంది ఛాయ. మళ్ళీ ఇలాగే వీలైనప్పుడు నవ్వాడతను. కోబ్రా ఎంత మధురంగా నవ్వుతాడు అనుకుంది ఛాయ అయిష్టంగా లేస్తూ. రాత్రి 8 గంటలైంది. బూతు బంగ్లా పరిసరాలన్నీ నిర్మానుష్యంగానూ నిశ్శబ్దంగానూ ఉన్నాయి. వెన్నెల విరగ కాస్తోంది. హోటల్లో భూషణం వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి సాయంత్రం 5 గంటలకే మెయిన్ రోడ్డు చేరుకున్నాడు విజయ్. అయితే బంగ్లా ఎక్కడో కరెక్ట్గా తెలుసుకోలేకపోయాడు. ఆ ప్రాంతమంతా పెద్ద పెద్ద వృక్షాలతో అడవిలా ఉంది. అలా ఒంటరిగా నడుచుకుంటూ పోతున్నాడు విజయ్. కొంత దూరం వెళ్ళాక రోడ్డు నుంచి ఎడంవైపు దారిలా కనిపించింది. క్షణం ఆలోచించి ఆ దారంట కొంత దూరం నడక సాగించాడు. అతని భుజానికి ఓ చిన్న బ్యాగ్ వేలాడుతోంది. ఓ చోట బాట ఆగిపోయింది. అతను ఆగి తలెత్తి చూశాడు. కోట గోడల్లాంటి పెద్ద గోడలు, బ్రహ్మాండమైన ఇనుప గేటు కనిపించాయి. అతని కళ్ళు తళుక్కుమన్నాయి. గబగబా గేటు దగ్గరికి వెళ్ళాడు. లోపల వృక్షాలు గాలికి దెయ్యాల్లా తలలూపుతున్నాయి. గేటు తీయడానికి వీల్లేనంతగా అడ్డుగా మొక్కలు పెరిగాయి. చెట్ల మీదకు చేరిన వేలాది పక్షులు గోలగా అరుస్తున్నాయి. వాడకంలో ఉన్న మరో గేటుందేమో అన్నట్లుగా చూశాడు. అయితే నాలుగు వైపులా 4 గేట్లున్నా ఏ ఒక్కటి వాడకంలో ఉన్నట్టు లేదు.
మొదటి గేట్లోంచే వెళ్లాలని నిశ్చయించుకుని మెల్లగా గేటు దగ్గరకు వచ్చాడు విజయ్. ఆ పెద్ద గేట్లో మరో చిన్న గేటుంది. అది తీసుకుని లోనికి ప్రవేశించాడు. దూరంగా ఏవో లైట్లు వెలుగుతున్నాయి. మరి కాస్త లోపలికి వెళ్ళాడతను. హఠాత్తుగా ఏదో వెహికల్ వస్తున్నట్టు అలికిడయ్యి గబాల్న పక్కకు తప్పుకున్నాడు. అది ఓ మోటార్ సైకిల్. గేటు దగ్గరాగి గేటు తీసుకుని మోటార్ సైకిల్ని బయటపెట్టి యథాప్రకారం గేటు వేసేసి వెహికల్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు ఒక వ్యక్తి. వెన్నెల వెలుగులో అతను ఎవరైంది అతనికి సరిగ్గా కనిపించలేదు. అతను దూరం అవగానే మళ్లీ యువతలకొచ్చాడు విజయ్. పక్షుల గోల కాస్త తగ్గింది. అడ్డదిడ్డంగా పెరిగిన పిచ్చి మొక్కల్ని తప్పించుకుంటూ మెల్లగా భవంతికేసి నడుస్తున్నాడు విజయ్. లోపలంతా బ్రహ్మాండమైన వృక్షాలు ఆకాశాన్ని అంటుతాయా అన్నట్టు పెరిగాయి. చిక్కని వాటి కొమ్మల మధ్య నుంచి వెన్నెల కిరణాలు కింద మొక్కల మీద పడి వింతగా మెరుస్తున్నాయి. కొన్ని వందల ఏళ్ల వయసుగల మర్రి ఒడలు గాలికి ఊగుతూ కబంధ హస్తాల్లా ఉన్నాయి. విజయ్ కాళ్లు చిత్రంగా వణుకుతున్నాయి. నిజానికి అతనికి దెయ్యాల మీద, మంత్రతంత్రాల మీద ఏమాత్రం నమ్మకం లేదు. అలాంటిది ఆ పరిసరాలు చూసేసరికి అదోలాంటి భీతి ఆవరించింది. అలా మరి కాస్త దూరం నడిచాడు. అప్పుడు పూర్తి భవంతి కనిపించింది అతనికి. వెన్నెల్లో తాజ్మహల్లా అందంగా మెరిసిపోతోంది. తనను తాను మరిచి అలాగే కాసేపు చూస్తుండిపోయాడు. మరి కాసేపటికి కర్తవ్యం గుర్తొచ్చి మళ్లీ కదిలాడు. అక్కడంతా లైట్లతో పట్టపగల్లా ఉంది. ఆ వెలుగులో భవంతి మీద నుంచి తనని ఎవరైనా గమనిస్తారేమో అన్న భయంతో పొదల మాటు నుంచే నడుస్తున్నాడు. హఠాత్తుగా ఓ పక్షి అతని తలని రాచుకుంటూ ఎగిరిపోయింది. అతని గుండె దడదడలాడింది. మళ్లీ తన భయానికి తనే నవ్వుకుంటూ ముందుకు కదిలాడు. మేడ మీద ఏదో నీడ కనిపించి ఆశగా చూశాడు. అయితే అది క్షణం మాత్రమే కదిలింది. భారంగా ఊపిరి తీసుకుని మళ్లీ దారికేసి దృష్టి మరల్చాడు. లోనికెళ్లడం ఎలా అన్నట్టు క్షణం ఆలోచించి వెనకవైపు ఏదైనా ఆధారం దొరుకుతుందేమో అన్నట్టు పక్కకు తిరిగాడు. అటుకేసి నాలుగడుగులు వేశాడో లేదో వెనగ్గా ఏదో అలికిడైంది. త్రుళ్ళిపడి వెనక్కి తిరిగాడు. అంతే, అతని గుండె ఆగినట్టయింది. అతనికి నాలుగడుగుల దూరంలో ఓ ఆకారం మసక వెలుతురులో కూడా భయంకరంగా కనిపించాడు. చింపిరి జుత్తు, అస్థిపంజరానికి చర్మం కప్పినట్టున్న శరీరం, చింతనిప్పుల్లా మెరుస్తున్నాయి కళ్ళు. విజయ్ కేసే ఊగుతూ వస్తోందా శరీరం. భయంతో విజయ్ నోటి నుంచి పెద్ద కేక వెలువడబోయి తల మీద పెద్ద దెబ్బ పడ్డంతో ఆగిపోయింది. మరు నిమిషం నిల్చున్న పోటనే కుప్పకూలిపోయాడు స్పృహ తప్పి. విక్రమ్ విసురుగా పచార్లు చేస్తున్నాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. కోపం వల్ల కింద పెదవి పళ్ల మధ్య నలుగుతోంది. యదు భయం భయంగా పదే పదే గుమ్మం కేసి చూస్తున్నాడు. రాత్రి 10 గంటలవుతుండగా పిల్లిలా వచ్చిన ఛాయ ఇంటి తలుపు తీసుండడంతో గతుక్కుమంది. ఓసారి కూతురికేసి తీక్షణంగా చూసి, యదు నువ్వెళ్ళిపో అన్నాడు విక్రమ్. యదు మౌనంగా వెళ్ళిపోయాడు. విక్రమ్ సోఫాలో కూర్చుంటూ తలుపు లాక్ చేసిరా అన్నాడు కూతురుతో. ఆమె తలుపు వేసొచ్చింది. కూర్చో గంభీరంగా అన్నాడు విక్రమ్. కూర్చో.
ఆమె కూర్చోలేదు. నీకే చెప్పేది, కూర్చో కఠినంగా అన్నాడు విక్రమ్. ఛాయ కూర్చుంది. తండ్రి అడగబోయేదేమిటో ఆమెకు తెలుసు. ఎక్కడి నుంచి వస్తున్నావు? సూటిగా అడిగాడు. ఇంట్లో బోరనిపించి కోబ్రాని కలిసొస్తున్నావా? బిత్తరపోయిందామె. ఛాయా, ఎన్నాళ్ళు నువ్వెలా తిరిగినా ఏం చేసినా నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈ కోబ్రా విషయంలో మాత్రం ఊరుకోను. అతను చాలా మంచివాడు డాడీ. Shut up. అతను మంచివాడో చెడ్డవాడో నాకు తెలుసు. అతను ఇంతవరకు 200 మందిని దారుణంగా హత్య చేశాడు. 100 మందిని రేప్ చేశాడు. ఎన్ని దోపిడీలు చేశాడో అతనికే తెలీదు. అవసరమైతే ఓ రోజు మనిద్దరినీ చంపేసి ఆత్మహత్యని నిరూపించిన ఆశ్చర్యం లేదు. అందుకే నేను చెప్పేది జాగ్రత్తగా విను. అతని వల్ల మనకి పెద్ద పని కావాల్సింది. అయ్యేదాకా అతను మనకి దేవుడు. I mean అలా నటించాలి. ముఖ్యంగా నువ్వు అతన్ని కలవడానికి వీల్లేదు. అండర్స్టాండ్? కఠినంగా అన్నాడు విక్రమ్. సరే అన్నట్టు తలూపింది ఛాయ. వెళ్ళు. ఆమె తన గదిలోకి వెళ్ళిపోయింది. అతను రిలాక్సింగ్గా కళ్ళు మూసుకున్నాడు. అతని కళ్ల ముందు కోబ్రా రూపం మెదిలింది. తర్వాత అతని స్వభావం గుర్తుకొచ్చింది. ఏది ఏమైనా కోబ్రాకి ఛాయని చాలా దూరంగా ఉంచాలి అనుకున్నాడు. అలా అనుకోవడం అప్పటికెన్నోసారో. స్వీటీకి జ్వరం కాస్త తగ్గింది గాని పూర్తిగా నార్మల్కి రాలేదు. పసిపిల్ల అనైనా చూడకుండా అడ్డమైన చాకరీ చేయించే ఖాళీకి ఆ పిల్ల లేకపోవడంతో చెయ్యి విరిగినట్టయింది. ఒకటికి 10 సార్లు తాత ఇంటికొచ్చి స్వీటీని చూసి తిట్టుకుంటూ వెళుతోంది. ఆమెని చూస్తేనే దెయ్యాన్ని చూసినట్టు హడలిపోతోంది స్వీటీ. గాఢ నిద్రలో త్రుళ్ళిపడి లేవడం, వెక్కి వెక్కి ఏడవడం, పిచ్చిగా మాట్లాడడం లాంటివి చేస్తోంది. ఇదంతా చూస్తున్న తాత మనసంతా చేదుగా అయిపోయింది. ఆ రాత్రి తాతిచ్చిన పాలు తాగి అతని చేయి పట్టుకుని కళ్ళు మూసుకుని పడుకుంది స్వీటీ. తాత కిరసనాయలు దీపం వెలుగులో ఆ పిల్లని చూస్తూ చాలాసేపు అలాగే ఉండిపోయాడు. ఎప్పుడో 10 గంటలు కావస్తుండగా మెల్లగా లేచి ఓ దుప్పటి పాప కప్పి తను బొంతలాంటిది కింద పరుచుకుని పడుకున్నాడు. కాసేపటికి కళ్ళు మెల్లగా అంటుకున్నాయి. అప్పుడే తలుపు తట్టారెవరో. త్రుళ్ళిపడి లేచాడు తాత. మరోసారి తలుపు తట్టిన శబ్దం అయింది. మెల్లిగా లేచి తలుపు తీశాడు. ఎవరో ఓ యువకుడు. ఎవరు బాబూ అన్నాడు తాత. నా పేరు ప్రాణ్, పరశురాం స్నేహితుణ్ణి. పరశురాం పేరు వినగానే తాత మొహం వెలిగిపోయింది. కొడుకుని చూసినంత ఆనందం కలిగింది. కాని మొహంలోని ఆనందం మంత్రించినట్టు మాయమైంది. మనసు ఏదో కీడును శంకించింది. ఏంటి బాబు, ఏంటి ఈవేళప్పుడొచ్చావు? మా రామ్ బావున్నాడా? వణుకుతున్న గొంతుతో అన్నాడు. ఆ యువకుడు నవ్వాడు. అతని నవ్వు చూశాక కాస్త తేరుకున్నాడు తాత. అతన్ని తీసుకెళ్లి లోపల కూర్చోబెట్టాడు. ప్రాణ్ మెల్లగా విషయం చెప్పాడు. తాత మొహం మళ్లీ వాడిపోయింది. అయ్యో, ఇప్పుడు ఉన్నపాటుని ఎలా రాను బాబు అన్నాడు పాపకేసి చూస్తూ. పర్వాలేదండి, పక్క గ్రామమే మాది. అక్కడికి మొన్నొచ్చాను, రేపు మళ్ళీ వెళ్ళిపోవాలి. ఎలాగో ఇంతదాకా వస్తున్నాను కదా అని మిమ్మల్ని తీసుకురమ్మన్నాడు రామ్. బయలుదేరండి అన్నాడతను. కానీ డబ్బు విషయమా? టికెట్ అవి రిజర్వ్ చేయించేశాను, నా దగ్గర డబ్బుంది.
అది కాదు బాబు, ఈ పిల్ల. అప్పుడు చూశాడతను మంచంలో నిద్రపోతున్న స్వీటీని. ఎవరీ పాప అన్నాడు వింతగా. తాత ఏదో అనబోయేంతలో స్వీటీ గబాల లేచింది. కొత్త వ్యక్తిని చూసి తాత ఎవరీ అంకుల్ అంది. చెప్తాను, నేను బొంబాయి వెళుతున్నా, నువ్వు వస్తావా అన్నాడు తాత. పాప మొహం మతాబులా వెలిగిపోయింది. అంకుల్ దగ్గరికా అంది. అవును. పద, ఇప్పుడే వెళదాం, మళ్ళీ తెల్లారితే ఆ రాక్షసి ఊరుకోదు. గబగబా తన గౌను డ్రాయరు కాగితంలో చుట్టి సిద్ధమైంది స్వీటీ. నాయనా ప్రాణ్, పాపం తీసుకొస్తే నీకేమైనా అభ్యంతరమా వేడుకోలుగా అన్నాడు తాత. అదేం లేదు, పదండి, పాపకెలాగూ ఓ బెర్తు సంపాదించొచ్చు అన్నాడు తను. తాత తనకున్న 4 బట్టలు పాప గౌను ఓ సంచిలో పెట్టి తాళం తీసుకుని బయటకొచ్చాడు. ప్రాణ్ స్వీటీ కూడా బయటకొచ్చాక తలుపేసి లాక్ చేశాడు. పాప వద్దంటున్నా ఆమెని ఎత్తుకుని భుజాన వేసుకున్నాడు ప్రాణ్. ఇద్దరూ చేలకడ్డం పడి చకచకా నడక సాగించారు. వాళ్ళని చూసిన ఊరకుక్కలు 2-3 అరిచి కాస్త దూరం వెంబడించి ఆగిపోయాయి. వాళ్ళలా వెళుతూనే ఉన్నారు. విజయ్ భారంగా కళ్ళు తెరిచాడు. క్షణం అయోమయంగా అనిపించింది. తర్వాత మెల్లగా జరిగింది గుర్తొచ్చింది. గబాల్న లేచి కూర్చున్నాడు. రెండు ఎర్రటి కళ్ళు అతని కేసి తీక్షణంగా చూస్తూ కనిపించాయి. మళ్లీ అతని గుండె దడదళ్లాడింది. మెల్లగా లేవబోయాడు. అయితే రెండు బద్దల్లాంటి చేతులు అతన్ని లేవకుండా ఆపాయి. ఎవరు మీరు? ధైర్యం తెచ్చుకుని అడిగాడు విజయ్. నా ఇంటికొచ్చి నన్నే ఎవరంటున్నావా? గంభీరంగా అన్నాడు ఆ వ్యక్తి. అతనికి దాదాపు 60 ఏళ్లుండొచ్చు. ఇది మీ ఇల్లా? లేకపోతే మీ ఇల్లా? క్షమించండి, వెళ్ళిపోతాను. అక్కడి నుంచి తప్పించుకోవాలని మెల్లగా అన్నాడు విజయ్. ముందెందుకొచ్చావు చెప్పు. ఊరికే. అబద్ధం అరిచాడతను. నిజం, నా మాట నమ్మండి. అలా రోడ్డు మీద నుంచి వెళుతూ రాజమహల్లా కనిపిస్తే చూద్దామని. అతని మాట పూర్తి కాకుండానే పెద్దగా నవ్వాడా వ్యక్తి. ఎందుకు నవ్వుతారు? నీకు అబద్ధం ఆడడం కూడా రాదు. ఏం? రోడ్డు మీదకి భవంతి కనిపించదు. ఒకవేళ లోపల ఓ భవంతి ఉందని తెలిసినా ఈ రాత్రిపూట ఈ ఆవరణలో అడుగు పెట్టడానికి ఎవరూ సాహసించరు. కాబట్టి నువ్వు ఈ ఊరికి ఈ పరిసరాలకి కొత్త. నేనంది నిజమేనా? పరిశీలనగా విజయ్ కేసి చూస్తూ అన్నాడా వృద్ధుడు. నిజమే. ఇంతకీ మీరెవరు అన్నాడు విజయ్. చెప్పానుగా, ఈ ఇంటికి యజమానిని. ఈసారి విజయ్ నవ్వాడు. ఎందుకు నవ్వుతావు? మరి నవ్వకేం చేయను? ఈ భవంతి సామాన్యులది కాదు, ఎవరో కోటీశ్వరులదయ్యి ఉండాలి. మీ ఆకారం, చిరిగిపోయిన మీ బట్టలు, తైల సంస్కారం లేని మీ జుట్టు చూస్తుంటే ఈ ఇంటి యజమాని సంగతలా ఉంచి నౌకర్నని చెప్పినా ఎవరూ నమ్మరు. వృద్ధుడి కళ్ళు మరింత ఎర్రబడ్డాయి. నేను నిజంగానే చెప్తున్నాను, ప్రస్తుతం ఈ ఇంటి వారసుణ్ణి నేనే అన్నాడు సీరియస్గా. సంతోషం. ఇంతకీ నన్నెందుకు కొట్టారు? నా రాజ్యంలో అడుగు పెడితే కొట్టడం కాదు, చంపేస్తాను అరిచాడతను. ఇంకెప్పుడూ రాను, తెలియకొచ్చాను. మెల్లగా లేచి బట్టల కంటిన దుమ్ము దులుపుకుంటూ అన్నాడు విజయ్. అయితే వెళ్ళు. ఒక చిన్న అనుమానం, వేడుకోలుగా అన్నాడు విజయ్. ఏంటి? ఈ భవంతిలో ఎవరున్నారు? నక్కలు. నక్కలా? బిత్తరపోయాడు విజయ్.
అవును, అదిగో తోడేలు, తొందరగా పారిపో కంగారుగా అన్నాడు వృద్ధుడు. విజయ్ తేరుకునేలోగానే గుండెలు అవిసిపోయేలా భయంకరంగా అరుస్తూ పరిగెత్తి క్షణాల్లో మాయమైపోయాడు. బిగుసుకుపోయాడు విజయ్. ఇతను పిచ్చివాడా అనుకున్నాడు భయంగా. అతని అరుపుకి లోపల నుంచి ఎవరైనా వస్తారేమో అన్నట్టు గబాల్న ఓ పొదమాటుకి తప్పుకున్నాడు. అయితే ఎవరూ అటుకేసి రాలేదు. మేడ మీద ఎవరైనా కనిపిస్తారేమో అన్నట్టు పరిశీలనగా చూశాడు. ఒకరిద్దరు అటు ఇటు తిరుగుతూ కనిపించారు. అతనికేం చెయ్యాలో అర్థం కాలేదు. అతను అయోమయావస్థలో ఉండగానే అంతకు ముందు బయటికెళ్లిన మోటార్ సైకిల్ మళ్లీ లోనుకొచ్చేసింది. దాని చప్పుడు విని ఇద్దరు వ్యక్తులు బయటకొచ్చారు. ఇంకా రోజు మేడ ఎక్కడం కుదరదనుకున్న విజయ్ ఉసూరుమంటూ వెనుతిరిగాడు.